విచ్చేసిన ప్రతి ఒక్కరికి మీడియా మిత్రులకి మన యూనియన్ సభ్యులకి ట్వంటీ ఫోర్ క్రాప్స్ నుంచి ఎవరెవరైతే వచ్చారో బయట నుంచి ఎవరైతే వచ్చారో అందరికీ చాలా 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 థ్యాంక్స్ చాలా మనస్ఫూర్తిగా మిమ్మల్ని థ్యాంక్స్ చెప్తున్నాను ఇప్పుడు ఎవరైతే గెలిచారో ఏది బాడీ అయితే మొత్తం సెవెంటీ మెంబర్స్ ఎవరైతే గెలిచారో ఏ వాళ్ళు ఏదైతే ఆశలు పెట్టుకొని గెలిచారో ఏదైతే మంచి చేయాలనుకున్నారో యూనియన్కి అవన్నీ సకాల టైమింగ్లో ఈ రెండు సంవత్సరాల్లో అవన్నీ మాటలు ఇచ్చినవన్నీ కూడా పూర్తి చేసి యూనియన్ సభ్యులకి యూనియన్కి మంచి చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అండ్ అలానే నాకు నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు మధ్యలో నేను ఇదీ పక్క వచ్చాను బట్ నేను ఏదైతే మాటలు ఇచ్చానో వివి సుమలతాదేవి ప్రెసిడెంట్ గారి ద్వారా ఈ బాడీ ద్వారా ఖచ్చితంగా ఆ మాటలన్నీ నెరవేరుస్తానని ఈ మీడియా ద్వారా సభాముఖంగా తెలియజేస్తున్నాను నా యొక్క మూడే మూడు కోరికలు ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఎవరికైనా కూడా ఫస్ట్ హెల్త్ ఇన్సూరెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే హెల్త్ అనేది ఇంపార్టెంట్ చాలామందికి మన మెయిన్గా ఏంటంటే డాన్సర్స్ అండ్ ఫైటర్ యూనియన్స్ వాళ్ళిద్దరికీ చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే ఎప్పుడు కాళ్ళు చేతులతోనే ఎక్కువ పని సో వాళ్ళిద్ద రెండు డిపార్ట్మెంట్స్ సో అలాగా హెల్త్ ఇన్సూరెన్స్ నాకు తెలిసి నేను హెల్త్ ఇన్సూరెన్స్ చెయ్యాలి అనగానే ఫస్ట్ ముందుకు వచ్చి నాకు నేను హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తాను డాన్సర్స్ అందరికీ అని చెప్పి వచ్చింది ఫస్ట్ రామ్ చరణ్ సార్ సో ఆయన వచ్చారు వచ్చి ఫార్టీ ల్యాక్స్ ఆయన ఇవ్వటం జరిగింది ఓకే దాని తర్వాత మిగతా ఏదైనా ఉంటే నేను చూస్తాను అని చెప్పారు సో ఏదైతే ఇచ్చారో ఆ డబ్బుల ద్వారా హెల్త్ ఇన్సూరెన్స్ చేపిస్తున్నాం మిగతా ఏదైతే మిగతా ఉంటుందో యూనియన్ నుంచి తిట్టడం లేదంటే నేను మా మాస్టర్స్ ఇవ్వటం చేసి ఫస్ట్ రాగానే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఈ రెండు మూడు నెలల్లో జరిగిపోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అందరికీ దాని తర్వాత ఈ వన్ ఇయర్ కట్టారు తర్వాత ఎలా కడతారు అనేది అందరికీ క్వశ్చన్ ఈ వన్ ఇయర్ ఆల్మోస్ట్ ఎవరికి ఏమవ్వకుండా నేను డబ్బులు కట్టినా కూడా ఆ డబ్బులు వేస్ట్ అయినా పర్లేదు ఎవరికి గీత కూడా పడకూడదు అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓకే ఈ వన్ ఇయర్లో అనిల్ గారు చెప్పినట్టు మన ఏదైతే వచ్చిందో ప్రభుత్వం నుంచి ఏదైతే వస్తుందో అది రావాలి అందరి యూనియన్స్కి ఉండాలి మెయిన్గా ఆరోగ్యం బాగుండాలని అది తొందరగా ఏదైతే స్కీమ్ ఇందో అది వచ్చి మన డాన్సెస్కి అందాలని మనస్ఫూర్తి కోరు అంటే ట్వంటీ ఫోర్ కి అందాలని కోరుకుంటున్నాను రెండోది ల్యాండ్ విషయం ఇప్పుడే సీశీలన్న గారు అండ్ అలాగే నవీన్ గారు ల్యాండ్ గురించి మాట్లాడారు ఆయన ఇస్తానని చెప్పి సభాముఖంగా మీడియా మీడియా ఎదురుగానే ప్రమాణం ఏమంటారు ఇవ్వటం జరిగింది సో ఐఎమ్ వెరీ హ్యాపీ అన్న శిశలన్న అండ్ అనిల్ అన్న చాలా చాలా థ్యాంక్స్ మీకు మెయిన్ ల్యాండ్ ఇష్యూనే ఇన్ని సంవత్సరాల నుంచి ఈ బాడీలు మారటం వీళ్ళు అరుచుకోవటం ఏదైతే ఉందో ఆ ల్యాండ్ గురించే ఆ ల్యాండ్ ఈ ఈరోజుతో ఫుల్ స్టాప్ అయిందని నేను అనుకుంటున్నాను ఈ టూ ఇయర్స్లో ఆ ల్యాండ్ వచ్చి మన డాన్సర్స్ అందరికీ అది అంటే అది చిన్న మొక్క వచ్చినా కూడా ఎంతమంది యూనియన్లో ఉన్నారో అంతమందికి చేరాలి అది సీనియరా జూనియరా అని నేను చూడను అందరు సమానులే దానిలో సో అందరికీ ఆ ల్యాండ్ వచ్చేలాగా అవ్వాలని దేవుడిని కోరుకుంటున్నాను అండ్ ఇంకొకటి దీని అన్నిటికీ మాత్రం ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్ అండ్ ప్రభుత్వం నుంచి కొంచెం సహకారం కావాలి ఒక మం ఒక నెంబర్ మన డాన్సర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిటైర్డ్ అయితే రిటైర్డ్ అయి వెళ్తే అదేదో ఎల్ఐసి పాలసీలు అలా ఇలా కాదు చచ్చిపోతే ఇచ్చిపోతే అలా కాదు ఒక మెంబర్ రిటైర్డ్ అయ్యి నేను రిటైర్డ్ అయ్యి వెళ్తున్నానంటే సంతోషంగా వెళ్ళాలి తను ఎప్పుడైతే ముగిసిపోయిందో తనకి సీనియర్గా ఉండి ఎప్పుడైతే తను వెళ్తారో ఆ వెళ్ళేటప్పుడు పది నుంచి పదిహేను లక్షలు తను తన ఇంటికి చేరాలి తన తన ఒళ్ళో ఆ పది పది నుంచి పదిహేను లక్షలు రిటైర్డ్ అయిన తరపు తీసుకుని వెళ్ళాలనేది నా కోరిక ఆ కోరికని మన అందరి అసోసియేషన్ అందరూ కూర్చొని ఎలా చేస్తే బాగుంటుంది అని చెప్పి అది మాట్లాడుకొని అది జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఈ మూడే నా కోరికలు అంతకు మించి ఇంకేం కోరికలు లేవు మెయిన్ హెల్త్ ఇల్లు రిటైర్డ్ అయ్యేటప్పుడు సమ్ అమౌంట్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అంతే ఇప్పుడు ఏదైతే బాడీ ఉందో మీ అందరికీ కంగ్రాచులేషన్స్ స్పెషల్గా అనిల్ అన్న చాలా చాలా థ్యాంక్స్ నా మీరు నిజంగా నాకు అప్పుడు చెప్పాను ఎప్పుడు చెప్పాను నా రాజకీయ జీవితాన్ని ఫస్ట్ మొదలు మొదలు పెట్టడానికి కారణమే అనిల్ అన్న అండ్ ఇక్కడికి ఇచ్చేసిన అన్నకి అనిల్ మన అనిల్ యాదవ్ గారికి అండ్ సరే సారీ నవీన్ గారికి అండ్ అలాగే సి కళ్యాణన్నకి దాము గారికి భరత్ గారికి స్వర్ణమా స్వర్మాస్ గారికి మిగతా అందరికీ చాలా చాలా మన అమీరాజ్ గారికి చాలా చాలా థ్యాంక్స్ అలాగే నా నా నాకు సపోర్ట్ చేసిన నన్ను ఏది నాకు పెద్ద ఫ్రెండ్స్ కాదు ఏమీ కాదు ఎవరు ఏమి కాదు వాడు జెన్యున్ అని చెప్పి నన్ను సపోర్ట్ చేసి నన్ను దగ్గర తీసిన చాలా మహిళగా నిలబడేది నా వైఫ్ ఓకే రెండోది ఉన్నారు చాలామంది కస్తూరి గారు అండ్ అలానే నిరంజని గారు సో థ్యాంక్ యూ సో మచ్ నన్ను నమ్మి చాలా ఏది నా మాటలు రావట్లేదు సో అలాగే అలాగే నా కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఆడబిడ్డలందరూ కూడా నన్ను నమ్మి ఈరోజు సుమలత గారిని గెలిపించడం జరిగింది నేను రైటా రాంగ్ అనేది ఒకే ఒక ఓటు ద్వారా నిరూపించారు సో ఆ ఒక్క ఓటు ద్వారానే తన్ను గెలిపించారు సో చాలా చాలా థ్యాంక్స్ అందరికీ ఏమైనా తప్పు మాట్లాడంటే నన్ను క్షమించండి అండ్ గెలిచిన వాళ్ళకి చాలా మీ అందరికీ శుభాకాంక్షలు అండ్ ఎవరైతే రన్నర్గా నిలబడ్డారో మిగతా వాళ్ళు వాళ్ళు నెక్స్ట్ ఇయర్ గెలిచి వాళ్ళు అనుకున్న ఏదైతే ఉన్నాయో అవి అవి కూడా ముందుకు వెళ్ళాలని వాళ్ళు కూడా మంచి పొజిషన్లో ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఇంకొకటి ఇంకొకటి తెరదించుతున్నాను ఇక్కడ శేఖర్ మాస్టర్ గణేష్ మాస్టర్ ఇది మాస్టర్ గ్రూపులు ఏమీ లేవు ఓకే గణే శేఖర్ అన్న నాకు చాలా ఇష్టం గణేష్ అన్న నాకు చాలా ఇష్టం మాస్టర్ గారు చాలా ఇష్టం పోలకి గారు చాలా ఇష్టం రఘువన్న చాలా ఇష్టం అందరూ నాకు చాలా ఇష్టం ఓకే మేమంతా ఒకటే అలా ఏమీ లేదు ఈరోజు వాళ్ళు షూటింగ్స్ ఉండి బిజీ ఉండి వెళ్ళారు అంతే తప్ప వేరే ఏమీ లేదు నేను ఈ మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ నేను ఒక్కడనే పాన్ ఇండియా జర్నీ మాస్టర్ కాదు అందరు మాస్టర్లు కలిశారు కాబట్టి ఈరోజు మన ఇండియా దాటి వెళ్ళి బయటికి వెళ్ళి ఈరోజు పాన్ ఇండియా ప్యాన్ వరల్డ్గా వెళ్తుంది సాంగ్స్ సో దానికి నా ఒక్క కృషి కాదండి అందరు మాస్టర్ కృషి ఉంది దానికి మించి ఈరోజు మేము ఇక్కడ ఉన్నాము అని అంటే అది ఓన్లీ ఓన్లీ ఒకే ఒక్కరు ముగ్గురాజ్ మాస్టర్ గారు ఆయన కానీ ఈ యూనియన్ స్థాపించకపోతే ఆ యూనియన్ ఇక్కడ లేకపోతే మేమంతరం వచ్చేవాళ్ళం కాదు సో ఆయన ఒకరు అండ్ ఇంకా చాలా దగ్గరగా నేను ఉండేది డాన్సర్స్ డాన్సర్స్కి ప్రతి ఒక్క పేరు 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 పేరున చాలా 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 థ్యాంక్స్ ఇంకొకటి ఈరోజు ఇప్పటికీ యూనియన్ ఉంది అని అంటే మన ఫౌండర్స్ సోమరాజ్ గారు అండ్ వెంకటేష్ గారు చాలా చాలా థ్యాంక్స్ అండ్ నా బ్యాక్ బోన్గా నిలబడి నన్ను సపోర్ట్ చేసి నన్ను గెలిపించిన అంటే నాట్ ఇది కాదు డాన్సర్స్ డ్యాన్సర్స్గా డాన్సర్గా నన్ను గెలిపించారు కొరియోగ్రాఫర్ గెలిపించారు ఈరోజు ప్రెసిడెంట్గా నన్ను గెలిపించి తన గెలిస్తే నేను గెలిచినట్టే సో తన గెలిపించి నిలబడిన డ్యాన్సర్స్కి అండ్ రెడ్డి మాస్టర్ గారికి అండ్ రాము గారికి చాలా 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 థ్యాంక్స్ చాలా థ్యాంక్స్ చాలా చాలా థ్యాంక్స్ ఇంతకు మించి నేను నాకు తెలియదు థ్యాంక్ యూ స్వామి గారు నేను నాకు ఎవ్వరు సాంగ్లు చెప్పకపోతే